Naguluppala Padu మండలం AMMANABROLE గ్రామంలో పొలం పిలుస్తోంది కార్యక్రమాన్ని నిర్వహించారు. అధ్యక్షత వహించిన వ్యవసాయ అధికారి వెంకట్రావు మాట్లాడుతూ.
ఇప్పుడు మన మన ముందున్నది ఒకటే ప్రత్యామ్నాయం ఏంటంటే, ఏంటిది అది? మన ముందున్నది ఒకటే, పచ్చి రొట్టె ఎరువులు వేసుకోవాలి. పచ్చి రొట్టె ఎరువులు ఎక్కడైతే అవకాశం ఉందో మనకి ఎప్పుడైతే తొలకరి వర్షాలు జూన్ జూలై మాసాల్లో ఎప్పుడైతే మనకి తొలకరి వర్షాలు పడతాయో అప్పుడు ఈ పచ్చి రొట్టె ఎరువులు జూన్ జూలై ఆగస్ట్ ఎప్పుడు పడ్డా సరే మనకి ఈ పచ్చి రొట్టె ఎరువులు మనకి మా మెట్ట అయితే జనుము, మాగానైతే జీలుగా, తర్వాత మనకి పిలిపిసరు కానీ ఉలవలు కానీ పెసరు కానీ ఏదైనా సరే మనకి వేసుకొని కలిగి దున్నినట్లయితే భూమికి అది బాగా కుళ్ళేదని మంచి సేంద్రియ ఎరువుగా తయారవుతుంది. కనుక తప్పనిసరిగా మనకి ఎక్కడైతే మనకు అందుబాటులో ఉంటుందో జూన్ జూలై ఆగస్టు మాసాల్లో వర్షం పడుతుందో తప్పనిసరిగా ఈ పచ్చి రొట్టె ఎరువులు, ఎందుకంటే మేము ఇస్తాము, మేము ఇస్తేనే సబ్సిడీలో వేయాలని ఏం లేదు, మేము ఇచ్చేది ఏదో మాకు కొద్దిగా వస్తుంది, మేము వరకు ఒక పది మందికో ఇరవై మందికి వస్తాం. కానీ రైతు కొనుక్కొచ్చుకొని మేము ఇచ్చేది ఒక పదిహేను వందలు రెండు వేల సబ్సిడీ, అది కాకుండా రైతు కొనుక్కొచ్చుకొని అయినా సరే పెట్టుకుంటే అది మనకి ఇరవై రోజులైనా దున్నచ్చు, నెల రోజులైనా దున్నచ్చు, నలభై రోజుల దాకా. కనుక ఎప్పుడు దున్నినా సరే మనకి కొంత సేంద్రీయ పదార్థం భూమిలో కలుస్తుంది. కాబట్టి తప్పనిసరిగా మనం ఈ సేంద్రియ ఎరువులు పచ్చి రొట్టె ఎరువులను కనుక దున్నినట్లయితే కొంతవరకు మన భూములు బాగుపడేదానికి అవకాశం ఉంది. ఆ సేంద్రీయ పదార్థం అనేది భూమికి యాడ్ అవుతాం వల్ల, భూమిలో కలవటం వల్ల మనకి కొంత భూమి బాగా గుళ్ళబారేదను, మన వేరు వ్యవస్థ ఎప్పుడైతే బాగా చొచ్చుకొని లోనకి పోతుందో వాటి వల్ల మంచి పోషకాలు తీసుకుంటుంది. నీరు ఎక్కడన్నా లోతుగా ఉన్నా సరే లోన పొరల్లో ఉన్నా సరే తీసుకుంటుంది. ఎప్పుడైతే ఈ రసాయనిక ఎరువులు ఎక్కువగా వేయటం వల్ల భూమి బాగా గట్టిపడేదను వేరు వ్యవస్థ త్వరగా చొచ్చుకొని లోనకి పోలేదు. కనుక తప్పనిసరిగా ఈ సేంద్రియ ఎరువులు వాడాలి. ఈ పంట చేస్తూ ఉన్నాము. పర్రేశ్వరి, ఈ పంట చేయించుకున్నారా లేదా? ఈ పంట చేయించారా? ఎందుకంటే ఈ పంట అనేది చాలా చాలా ఉపయోగ మనకి రాబోయే రోజుల్లో వ్యవసాయ శాఖ ద్వారా అమలయ్యే ప్రతి పథకానికి కూడా ఈ పంట అనేది మూలం. కనుక మనకి ఈ పంట చేయించుకోవటం వలన ఏదైనా మనకి రబీలో పంట వేసిన తర్వాత ఏదైనా అనుకోని పరిస్థితుల్లో పంట నష్టం జరిగితే పంట నష్టం నమోదు చేయాలంటే తప్పనిసరిగా ఈ పంటలో నమోదై ఉండాలి. పంటల బీమా పథకంలో రైతుకి నమోదవ్వాలంటే తప్పనిసరిగా పంటల బీమా ఈ ఈ పంట చేయించుకోవాలి. ఉదాహరణకి గతంలో అంటే ఫ్రీ Cropinsurence ఉండేది, అది కొంచెం గవర్నమెంట్ కట్టకపోవడం వల్ల కొంతమందికి రాలేదు. ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఈ రబీ నుంచి ఏం చేస్తున్నారంటే రైతు స్టేట్ గవర్నమెంటు, సెంట్రల్ గవర్నమెంటు ముగ్గురు కలిసి కట్టాలి. ఎందుకంటే నేను ప్రీ నేను ఇన్సూరెన్స్ కట్టినట్టు రైతుకు తెలియట్లా. నేను కట్టానని గవర్నమెంట్ కట్టిందని రైతు అనుకుంటున్నాడు. గవర్నమెంట్ కట్టకపోవటం వల్ల రైతుకి నష్టపరిహారం రావట్లా. అందుకని ఈసారి రైతు కొంత భాగం పే చేయాలా, స్టేట్ గవర్నమెంట్ కొంత భాగం పే చేస్తుంది, సెంట్రల్ గవర్నమెంట్ కొంత భాగం పే చేస్తుంది. ముగ్గురు కలిసి ఈ ప్రీమియం అనేది చెల్లించాలి. కనుక రైతు ఎంత చెల్లించాలనేది ఇప్పుడే రబీ స్టార్ట్ అయింది కాబట్టి ఏ ఏ పంటలు క్రాప్ ఇన్సూరెన్స్లో మనకి ఇంక్లూడ్ చేశారు ఈ సంవత్సరం ఈ రబీలో అనేది వస్తుంది. చాలా అంత ప్రీమియం మీరు డీడీ రూపంలో మాకు ఇచ్చినట్లయితే ఈ క్రాప్ చేసిన కాగితం, తర్వాత మీ పొలం వివరాలు, ఈ డీడీ ఏ కంపెనీ పేరున డీడీ తీయాలి, ఇవన్నీ కనుక మాకు ఇచ్చినట్లయితే మేము పైకి పంపించడం జరుగుతుంది. కనుక ఈ ఈ Cropinsurence తప్పనిసరిగా మనం కంపెనీ వాళ్ళని రేపు నష్టం జరిగినప్పుడు కంపెనీ వాళ్ళని గట్టిగా అడగడానికి అవకాశం ఉంది. కనుక ఈ సంవత్సరం నుంచి కూడా కొంత పర్సంటేజ్ ఇదివరకు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఫస్ట్ రూపాయి కట్టించుకున్నారు రైతు చేత ఒక రూపాయి, తర్వాత రెండు వందలు శనక్కి అయితే రెండు వందలు అట్లా కట్టించుకున్నారు ఎకరాకి. అట్లా ఎంత అనేది ఇంకా తెలీదు, ఇక వస్తుంది. ఇంకా నా రాబోయే వారం పది రోజుల్లో ఎంత ఎంత కట్టాలి అనేది వస్తుంది. కనుక అప్పుడు కనుక రైతులు ఎవరైనా ఇంట్రెస్టెడ్గా ఉంటే తప్పనిసరిగా ఈ ప్రీమియం చెల్లించుకున్నట్టయితే మనకి ఈ Cropinsurence వచ్చేదానికి అవకాశం ఉంది. తర్వాత ఏదన్నా పంట కొనుగోలు, పంట ఉత్పత్తులు మీరు అమ్ముకోవాలంటే, పంట ఉత్పత్తులు అంటే ప్రభుత్వం ప్రకటించిన మద్దతు ధర కంటే బయట మార్కెట్లో తక్కువ ఉందనుకోండి, తక్కువ ఉన్నప్పుడు తప్పనిసరిగా తప్పనిసరిగా ప్రభుత్వం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేస్తుంది. ఎందుకంటే మనకి ఇక్కడ శనగలు కొంటున్నాం, కనపర్తిలో వరి ధాన్యం కొంటున్నాము, ఇక్కడ మనకి వరి వేస్తున్నాం కాబట్టి వరి కూడా కొనడం జరుగుతుంది. శనగలు తక్కువ రేటు ఉంటే శనగలు కూడా కొంటాం. కనుక ఇవన్నీ అమ్ముకోవాలంటే ప్రభుత్వం ఏర్పాటు చేసిన వాటిల్లో తప్పనిసరిగా ఈ పంటలో నమోదై ఉండాలి. చాలామంది చాలా తేలిగ్గా తీసుకుంటున్నారు ఈ పంటని. కనుక తప్పనిసరిగా పొగాకు వేసినా సరే, పొగాకుకి పోయిన సంవత్సరం నష్టపరిహారం వచ్చింది మనందరి మన గ్రామంలో నష్టపరిహారం వచ్చింది కదా పొగాకు పోయిన సంవత్సరం, అంత ముందు సంవత్సరం.
కొనుక్కుంటారయ్యా. ఆ. ఇదో ఆ ఒడ్డుది మన ఊర్లో పెట్టమని కొనేది శనపర్తిలో పెట్టాలంటే మనం ఇబ్బందిగా ఉంది.
ఆ నష్టపరిహారం పొందాలన్నా సరే ఏం పెద్దయినా
ఆ ఒడ్డుది ఇక్కడ కూడా పెట్టచ్చు కదయ్యా, ఈ ఒడ్లు కొనుక్కునేది.
అంటే మనకి ఎక్కువ విస్తీర్ణం అక్కడ ఉంది కాబట్టి అక్కడ పెట్టాము.
ఆ.
ఈ సంవత్సరం రెండోది కూడా పెడుతున్నాం. ఎక్కడ పెడుతున్నాం అంటే వినోదరాయణ ప్యానల్లో పెడుతున్నాం.
అబ్బే ఏదో ఒకటి మాకు కూడా ఇస్తే మాకు ఉందిగా అయ్యా, ఇక్కడ బాగానే మాగాడు వేస్తున్నారు, ఈ సంవత్సరం పెరిగిద్ది.
ఓకే, మీరు ఒక కాగితం రాసి ఉండి మా గ్రామంలో ఇంత విస్తీర్ణం ఉంది, మాకు కొనుగోలు కేంద్రం పెట్టండి అని ఒక కాగితం రాసి ఉండి అది పైకి పంపిద్దాం.
ఆ.
తప్పనిసరిగా ఏర్పాటు చేసే కార్యక్రమం చేద్దాం, పెడదాం. మీరు ఒక మీరు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వండి, కాగితం రాసి ఇవ్వండి. రేపు పంట వేసిన తర్వాత ఎన్ని ఎకరాల్లో పడింది, ఎంతమంది రైతులు ఉన్నారు అనేది ఒక కాగితం రాసి ఇవ్వండి. మీరు సంతకాలు పెట్టి రైతులందరూ కూడా మనం జేసీ గారికి పంపించి ఇక్కడ కూడా ఇంకో కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేసేట్టుగా చేద్దాం. చేసుకునేటప్పుడు తప్పనిసరిగా ఎవరైతే కౌలుకు చేస్తున్నారో అది ముఖ్యంగా కౌలు రైతు పేరనే చేయించుకోండి. ఎందుకంటే రేపు నేను చెప్పిన ఈ పథకాలన్నీ వర్తించాలంటే, ఉదాహరణకి పంట నష్టం రావాలన్నా, తర్వాత ఈ Cropinsurence రావాలన్నా, రేపు అమ్ముకోవాలన్నా సరే ప్రతిదీ కూడా మనకి రైతుకు వస్తుంది. రైతుకు వచ్చేటప్పుడు మీరు ఎవరైతే ఈ క్రాప్, ఎవరి పేరైతే ఈ క్రాప్ ఉందో వాళ్ళకే వస్తుంది. కనుక ఈ క్రాప్ అనేది కౌలు రైతుకి చేసుకునే అవకాశం ఉంది. కనుక మీరు కనుక ఫలాని రైతుకి నేను కౌలు చేస్తున్నాను అని మీరు కనుక మా వాళ్ళకి చెప్పినట్లయితే అది మీ పేరునే ఈ క్రాప్ చేస్తారు, మీ పేరునే ఈ క్రాప్ చేస్తారు. కనుక కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందుగానే మీరు మా వాళ్ళకి చెప్పినట్లయితే ఓనర్లు చేయించుకోకముందే మీరే చేయించుకోండి కౌలు రైతుకి. కనుక ఇవన్నీ కూడా కౌలు రైతుకి అంటే
కౌలు రైతు చేయించుకోవాలంటే సర్వే నెంబర్ అడుగుతారు కదా, ఇస్తాం.
సర్వే నెంబర్లు మన వాళ్ళ దగ్గర ఉంటాయిగా, రైతు
ఉంటాయి ఆల్రెడీ ఆ రైట్ చేర్చుకుంటే కష్టం.
ఆ రైతు చేయించుకునే కష్టం.
అది అది
ఉదా ఎందుకంటే రైతుకి రైతుకి కౌలు కడుతున్నాం మనం. ఇప్పుడు నేను కౌలు చేస్తున్నాను, ముందు కౌలు కడుతున్నాం, పాతికేలో ముప్పై ఏలో ఎంతో కౌలు ఇంత ఫలానా కౌలు అని ఫలానా ఇంత అని కౌలు మనం అనుకోని కౌలు కడుతున్నాం కదా.
ఉందలే మొక్క అయిపోయింది.
వేయబోయే పంటకే మనం ఈ క్రాప్ చేయించుకునేది. రేపు ఏదైనా నష్టం జరిగితే ఈ పెట్టుబడి అంతా కౌలు కట్టి పెట్టుబడి పెట్టి నష్టపోయేది కౌలు రైతు. కనుక ఏదన్నా నష్టపరిహారం అందించాలంటే ఎవరికి అందించాలా? కౌలు రైతుకి అందించాలా. కనుక ఈ కౌలు రైతుకి లబ్ధి చేయాలనే ఉద్దేశంతోనే ఈ పంట అనేది కౌలు రైతు పేరే చేస్తున్నాం మేము, చేయమని చెప్తున్నాం. ఏదన్నా ఓనర్ కాదు కూడదు, మేము కాదు, నేను అతనికి నేను నాకు ఏదన్నా వస్తే నేను అతనికి నా నేను తీసిస్తానంటే ఓనర్ పేరు చేస్తున్నారు. కానీ లేదంటే కౌలు రైతు పేరే. కొంతమంది మంచి మళ్ళీ మంచి వాళ్ళు ఉంటారు, కానీ చేయండి ఇబ్బంది ఏముందంటే చేశారు. కనుక అది నిన్నే మేము ఒక గౌరవ వ్యవసాయ శాఖ మినిస్టర్ మీటింగ్కి అటెండ్ అయ్యాం. దాంట్లో కొత్త కౌలు రైతు చట్టం తీసుకొస్తున్నారు తొందరలో, నెక్స్ట్ ఈ నవంబర్ డిసెంబర్ నాటికి వస్తుంది. ఈ కొత్త రై కౌలు రైతు చట్టం కింద ఏంటంటే ఇక ఓనర్ని ఏం అడగరు, ఓనర్ సంతకం కూడా అక్కర్లేదు. ఓనర్కి ఒక మెసేజ్ పెడతారు, మెసేజ్ ఆన్లైన్ మన ఫోన్ ద్వారా ఒక మెసేజ్ వస్తుంది, మీ రైతు మీ పొలం ఫలానా వాళ్ళు కౌలు తీసుకు మీరంటే కౌలు రైతు ఒక యాప్ ద్వారా రిజిస్టర్ చేసుకోవాలి, ఫోన్ ద్వారా రిజిస్టర్ చేసుకుంటే అది ఓనర్కి వెళ్తుంది. మీరు ఫలానా రైతు మీ పొలాన్ని కౌలుకు తీసుకున్నాడు, మేము కౌలు రైతు కార్డు అతనికి ఇస్తున్నాము అని ఒక మెసేజ్ వెళ్తుంది ఓనర్కి. మెసేజ్ వెళ్తే మీరు ఒప్పుకున్నా ఒప్పుపోయినా త్రీ డేస్ టైం ఉంటుంది. ఆ త్రీ డేస్లో అది ఓకే అయిపోద్ది అనమాట. ఇక ఓనర్తో సంబంధం లేదు. పంట రుణాలు కూడా పంట రుణాలు కూడా ఓనర్కి ఎవరు అంటే agriculture లోన్ ఎవరు, agriculture ఏతర అంటే వ్యవసాయ ఏతర సం లోన్లు ఏమైనా ఉంటాయి కదా అవి ఇస్తారు. agriculture లోన్ మాత్రం కౌలు రైతుకే ఇస్తారు. ఆ విధంగా ఒక సాఫ్ట్వేర్ కూడా రెడీ చేస్తున్నారు. వ్యవ వ్యవసాయం చేయకుండా ఉన్న రైతు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ క్రాప్ చేయకపోతే వ్యవసాయ ఎవరైతే కౌలు రైతు ఉన్నాడో వాళ్ళకే లోన్ లోన్ వస్తుంది. ఓనర్కి అయితే ఇంకా మిగతా లోన్లు ఉంటాయి, వ్యవసాయం లోన్ కాకుండా మిగతా లోన్లు వచ్చి వచ్చి
సార్ లోన్ కట్టకపోతే అండి, కౌలు రైతు కట్టకపోతే
కౌలు రైతు కట్టకపోతే కౌలు రైతుకు సంబంధించి ఓనర్కి ఎటువంటి సంబంధం ఉండదు. భూ యజమానికి భూ హక్కులకు సంబంధించి ఎటువంటి ఇబ్బంది ఉండదు. భూమి మీదకి రావడానికి వీలు లేదని ముందుగానే బ్యాంకర్స్తో అగ్రిమెంట్ కూడా అవుతుంది. బ్యాంకర్స్తో భూమి మీదకి రావడానికి లేదు, భూమి మీద హక్కులు, భూమి మీద వచ్చి ఏదన్నా పాటకు పాడటానికి కానీ ఎటువంటి హక్కులు ఉండవు, పంటకు సంబంధించిన హక్కులే ఉంటాయి. అందుకని ఇదివరకు మనకి చేసినట్టు ఒక ఐదు ఆరుగురినో పది మందిని ఒక గ్రూప్గా చేసి లోన్లు ఇవ్వటము, ఆ విధంగా గ్రూపులు చేసి ఇస్తారు. గ్రూప్లో ఒకరు కట్టకపోయినా మిగతా వాళ్ళు అడ్జస్ట్ చేసుకొని కట్టడం, అతను డిఫాల్ట్ అయ్యారంటే అతన్ని మళ్ళీ రీషెడ్యూల్ చేసి నెక్స్ట్ పంటకి నెక్స్ట్ అతను కౌలు తీసుకున్నప్పుడు అట్లా వసూలు చేసుకుంటారు. కానీ ఓనర్ జోలికి మాత్రం రాదు. ఇది మనకి కొత్త చట్టం కూడా వస్తుంది కనుక ఇది రెవెన్యూ వాళ్ళకి సంబంధం లేదు,
ఆ విధంగా వస్తే ఆ యజమానికి ఇబ్బంది ఉండదుగా.
యజమానికి అసలు
ఇబ్బంది లేనప్పుడు వాడికి మాత్రం ఏమంటాడు వాడు వదిలేస్తాడు.
భూ భూమికి సంబంధించి అది ఓన్లీ ఒక పదకొండు సం పదకొండు నెలలకు సంబంధించిన ఒక చిన్న కార్డు మాత్రమే, ఆ పంటకు సంబంధించింది మాత్రమే. ఆటోమేటిక్గా ఆ తర్వాత క్యాన్సిల్ అయిపోతుంది.
బ్యాంకర్ ఎవరేమో.
బ్యాంకర్లు కూడా పిలిచారు నిన్న, స్టేట్ బ్యాంకర్లు కూడా పిలిచారు, వాళ్ళు ఇవ్వడానికి సుముఖంగానే ఉన్నారు, వాళ్ళు కూడా ఓకే చెప్పారు కనుక అది అందులో సీఎం స్థాయిలో జరుగుతుంది కనుక బ్యాంకర్స్ కూడా ఒప్పుకోవాలి.
ఆ.
కనుక ఇది మన కౌలు రైతుల గురించి. ఈ క్రాప్ తప్పనిసరిగా మనకి కౌలు రైతు పేరుని చేయించుకోండి. ఇది మనకి మన వ్యవసాయ శాఖ గురించి. రబీ కూడా స్టార్ట్ అయింది కాబట్టి మనకి శనగ విత్తనాలు సబ్సిడీ మీద ఇస్తూ ఉన్నాం. ఈ సంవత్సరం శనగ సబ్సిడీ ఇరవై ఐదు పర్సెంట్ సబ్సిడీ చేశారు, ట్వంటీ ఫైవ్ పర్సెంట్. ఇరవై ఐదు పర్సెంట్ సబ్సిడీలో
agriculture మీటింగ్లో ఉండాలి పంచాయతీ దగ్గర.
జేజీ లెవెన్ రకం వచ్చి సబ్సిడీ బాను డెబ్బై రూపాయల యాభై పైసలు కట్టాలి.
agriculture వాళ్ళు మీటింగ్ పెట్టారు రా అంట పంచాయతీ కాడికి.
సబ్సిడీ బాను డెబ్బై రూపాయల యాభై పైసలు జేజీ లెవెను. కాక్ టూ వచ్చి తొంభై రూపాయల డెబ్బై ఐదు పైసలు.
బయట కూడా అంతే ఉంది కదా సార్ మార్కెట్, బయట కూడా అంతే ఉంది.
అదే సబ్సిడీ తగ్గించారు ఈ సంవత్సరం, అదే రాసి పంపించాం మళ్ళీ
ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పార్టీ కాదు,
twenty five percent
twenty five percent బయట కూడా అదే మార్కెట్ ఉంది కదా.
బయట మార్కెట్కి అంత కాదులేరా వాళ్ళు. గవర్నమెంట్ ఆ జీవో పెట్టింది, తగ్గించింది,
తగ్గించింది. అదే మేము కూడా సబ్సిడీ తగ్గించారు ఈ సంవత్సరం, మేము కూడా అదే రాసి పంపించాం సబ్సిడీ రైతులు ఇట్లా.
సబ్సిడీ తగ్గించింది. నిన్న రాజు అయిపోయిందిలే డిస్కషన్.
కనుక అది మనకి ఒక పదిహేను రోజుల్లో స్టార్ట్ చేస్తాం. ఎందుకంటే మనకి నవంబరు నవంబర్లో కాబట్టి శనగేసేది అక్టోబర్ పదిహేను ఇరవై నుంచి స్టార్ట్ చేస్తాం. ఇక్కడనే రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీ ఆధార్ కార్డు, మీ పొలం పాస్బుక్ తీసుకొచ్చి రిజిస్ట్రేషన్ చేసుకుంటే డబ్బులు ఇక్కడే ముందుగా చెల్లిస్తే మళ్ళీ తర్వాత మనకి ఇక్కడికే తెచ్చి మనకు అందజేయడం జరుగుతుంది. కనుక ఇప్పుడు మనకి మినువులు కావాలంటే మినువులు ఉన్నాయి. ఈబీఎన్ ఎయిట్ ఈబీఎన్ ఎయిట్ అనే రకం కూడా ఉంది. ఎవరైనా మినువులు కావాలన్నా వేసుకోవచ్చు, ఇస్తాము. శనగలు ఇస్తున్నాము,
ఇప్పుడు రెడీగా ఉందండి మినుము? మినుము విత్తనాలు రెడీగా ఉన్నాయా?
రెడీగానే ఉన్నాయి మినువులు. కనుక ఇవన్నీ సబ్సిడీ మీద ఇస్తున్నాం కనుక ఇక్కడే మనం రిజిస్ట్రేషన్ చేయించుకొని తెచ్చి మనకి డబ్బులు కడితే ఇక్కడికే వస్తుంది.
వీళ్ళకి
ఇది మన వ్యవసాయ ఎంత కేజీ పడుతుంది? తొంభై ఎనిమిది రూపాయలు. తొంభై ఎనిమిది రూపాయలు. విబిఎన్ ఎయిట్ అని కొత్త రకం వచ్చింది, అది బాగానే ఉంటుంది, దిగుబడి కూడా బాగానే ఉంటుంది, బాగానే ఉంటుంది. అది వ్యవసాయ పనిముట్లు కూడా తొందరలోనే, అంటే ఇప్పుడు horticulture లో ఉన్నాయి కొన్ని పనిముట్లు మేడం గారు చెప్తారు. agriculture లో కూడా నిన్న agriculture మినిస్టర్ చెప్పింది ఏంటంటే ఈ నెలాఖరికే మనకి వ్యవసాయ పనిముట్లు కూడా సబ్సిడీ ఇస్తారు. ఇదివరకు గ్రూపుల్లాగా కాకుండా ఇండివిజువల్గా విడి రైతులకి ఏ రైతుకు ఆ రైతు సబ్సిడీ చెల్లించుకోవడం, తెచ్చుకోవడం వస్తువులు కనుక ఆ విధంగా ఇస్తారు. ఈ నెలాఖరికి కావాల్సిన వాళ్ళు అంటే ట్రాక్టర్ పనిముట్లు కానీ, తైవాన్ స్ప్రేలు, పట్టలు కానీ, అన్ని రకాలు ఆయిల్ ఇంజన్లు కానీ, ఎందుకంటే ఆయిల్ ఇంజన్లు ఎక్కువ అడుగుతున్నారు, అవన్నీ వస్తాయి. ఈ పైపులకు సంబంధించి కూడా మేడం గారు చెప్తారు, స్ప్రింక్లర్లు సబ్సిడీ అవి ఉన్నాయి కనుక మనకి నీళ్లు కట్టుకోవడానికి పైపులు కావాలన్నా కూడా మేడం గారు వాళ్ళ horticulture లో సబ్సిడీలో ఉన్నాయి కాబట్టి మేడం గారు చెప్తారు. ఇప్పుడు ఇది మన వ్యవసాయ శాఖ గురించి. మీరు ఇప్పుడు మన ఉద్యానవన శాఖ గురించి మన ప్రత్యూష మేడం గారు ఉన్నారు. ఆ శాఖ ద్వారా మనకి రైతులకు ఏమేమి చేయబోతున్నారు అనేది మేడం గారు కూడా వివరిస్తారు. నేను చెప్పేది నేను చెప్పేది ఒకటి ప్రతి సంవత్సరం అక్కడ కంటిన్యూగా పెడుతున్నాం కాబట్టి దానికి లెటర్ అక్కర్లా, ఇక్కడ మనం కొత్తగా పెడుతున్నాం కాబట్టి లెటర్ కావాలనేది.
ప్రసాదం ఇటురా.
అదే లేదు, అదే మనం అదే రాయాలా. లాస్ట్ ఇయర్ అక్కడ లేనిది వినోదాయ పని కూడా ఇప్పుడు ఇవ్వట్లా, వాళ్ళు లెటర్ పెట్టారు, ఇప్పుడు లెటర్ పెట్టారు వాళ్ళు కూడా.
ఇప్పుడు ఇచ్చారులే, అప్పుడు లెటర్ పెట్టారులే, కనపరిచి శ్రీనాయుడు పెట్టాడు.
లాస్ట్ ఇయర్ లేదు, లాస్ట్ ఇయర్ ఓన్లీ కనపర్తిలోనే పెట్టాం. నిన్న మన స్కీమ్ స్టార్ట్ చేసే రోజు ఎమ్మెల్యే గారి ద్వారా లెటర్ పెట్టించాం మేము. ఎమ్మెల్యే గారు వచ్చారు, ఎమ్మెల్యే గారు వాళ్ళు చెప్పారు, వాళ్ళు చెప్తే వాళ్ళు లెటర్.
నా పేరు ప్రత్యూష. నేను Ongole ఉద్యాన శాఖ అధికారిగా పనిచేస్తున్నాను. హ్మ్. ఉద్యాన శాఖ ద్వారా ప్రస్తుతం కొన్ని పథకాలున్నాయండి. వాటిల్లో ముఖ్యమైనది ఏంటంటే పండ్ల తోటల విస్తీర్ణ పథకము. పండ్ల తోటలు వేసుకునే రైతులకి నలభై శాతం రాయితీ అందిస్తున్నాము మొదటి మూడు సంవత్సరాలు. వాటిలో ముఖ్యంగా మామిడి, నిమ్మ, ఆహ్, వాక్కాయి.
సరే అక్కడే అక్కడే తెప్పించి
ఈ మొక్కలేంటంటే మనకి ద ఆహ్, కొత్తపట్నము, దర్శిలో డిపార్ట్‌మెంట్ ఫార్మ్స్ ఉన్నాయి.
లేకపోతే మద్రాస్
నర్సరీలున్నాయన్నమాట. అక్కడి నుంచి మొక్కలు సప్లై చేస్తున్నాము. మామిడొచ్చి నలభై ఐదు రూపాయలు, నిమ్మ ఇరవై ఐదు రూపాయలు, తర్వాత వాక్కాయ వచ్చి పది రూపాయలండి. అవి మీకు అంటుకట్టిన మామిడి అంటుకట్టిన వెరైటీయే.
ట్రాక్టర్ తీసుకొస్తారు. వచ్చి నాకు ఫోన్ చేయి, నేను ట్రాక్టర్ పంపిస్తాను.
బంగినపల్లి రకం ఉంది. అట్లాగే కొబ్బరి కూడా మనకి ఆహ్, ఫామ్‌లో ఉన్నాయండి.
దగ్గరికి వస్తే ఫోన్ చేయి, ట్రాక్టర్ పంపిస్తాను.
మొక్క వచ్చేసరికి అరవై రూపాయలు పడుతుంది. మీకు ఒక సంవత్సరం నుంచి మూడు సంవత్సరాల వయసున్న మొక్కలు మనకక్కడ అందుబాటులో ఉన్నాయి. ఈ కొబ్బరికి కూడా మేము రాయితీ అందిస్తున్నాము. పొలం గట్ల మీద మీరు వేసుకున్న రాయితీ అందిస్తాము. లేదు ఆహ్, పొలంలాగా ఏసుకున్నా కూడా ఎకరానికి అరవై మొక్కలేసుకున్నా కూడా మేము దానికి కూడా కోకోనట్ బోర్డు నుంచి రాయితీ అనేది అందిస్తున్నాము. అలాగే ఆహ్, ఎస్సీ ఫార్మర్స్ ఎవరైనా ఉండి కూరగాయలు సాగు చేస్తుంటే వాళ్ళకి ఎకరాకి ఎనిమిది వేలు రాయితీ అందిస్తున్నాము.
పూల తోటలు సాగు చేసే రైతులకు కూడా మేము డిపార్ట్మెంట్ ద్వారా రాయితీ అనేది అందిస్తున్నామండి. ఇంకా ఎవరైనా నీటి కుంటలు తీసుకుంటే నీటి కుంటలకి కూడా రాయితీ అందిస్తున్నాము. నీరు ఇంకిపోకుండా షీట్ వేసుకోవాలన్నమాట. ఇరవై మీటర్ల పొడవు, ఇరవై మీటర్ల వెడల్పు, మూడు మీటర్ల లోతు. ఈ కొలతలతోటి కనుక తీసుకొని షీట్ వేసుకున్నట్లయితే నీళ్ళు ఇంకిపోకుండా దానికి మేము డెబ్బై ఐదు వేల రూపాయల వరకు రాయితీ అందిస్తున్నాము. అలాగే మినీ ట్రాక్టర్స్, తైవాన్ స్ప్రేయర్స్, ఇది రైతు ఎక్కడైనా కొనుక్కోవచ్చు, వాళ్ళ ఇంట్రెస్ట్ అనమాట. ఏ కంపెనీ దగ్గరైనా డీలర్ దగ్గరైనా కొనుక్కొని మనకి జిఎస్టీ బిల్లు కనుక ఇచ్చినట్లయితే మినీ ట్రాక్టర్కి వచ్చేసరికి లక్ష రూపాయలు, తైవాన్ స్ప్రేయర్కి పదివేల రూపాయల వరకు రాయితీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే యాభై శాతం రాయితీ ఇస్తున్నాం తైవాన్ స్ప్రేయర్కి. దాని విలువ వచ్చి ఇరవై వేల నుంచి ఇరవై నాలుగు వేల వరకు ఉంటుంది. మేము మ్యాక్సిమం పదివేల రూపాయలు రాయితీ అనేది ఇస్తున్నాము. అట్లాగే మినీ ట్రాక్టర్కి కూడా లక్ష రూపాయల వరకు సబ్సిడీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే నీరు నీటి సదుపాయం ఉన్న రైతులకి డ్రిప్ స్ప్రింక్లర్స్ కూడా రాయితీ అందిస్తున్నాము. ఐదు ఎకరాల లోపు పొలం ఉంటే తొంభై శాతం రాయితీ డ్రిప్కి, ఐదు నుంచి ఏడు ఎకరాలు అయితే మీకు డెబ్బై శాతం రాయితీ అందిస్తున్నాము. స్ప్రింక్లర్స్ అయితే ఐదు ఎకరాల లోపు ఉంటే యాభై ఐదు శాతం రాయితీ, ఐదు నుంచి పన్నెండు ఎకరాలు పొలం కలిగిన ఉంటే వాళ్ళకి నలభై ఐదు శాతం రాయితీ అందిస్తున్నాము. మనకి రైతు సేవా కేంద్రంలోనే మీరు రిజిస్టర్ చేసుకోవచ్చు అనమాట. మీకు ఏ కంపెనీ కావాలి అనేది మీరు రిజిస్టర్ చేసుకున్నట్లయితే ఒక మూడు కంపెనీలు మనకి రిజిస్టర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దాంట్లోని మీరు ఫస్ట్ ఏ కంపెనీ సెలెక్ట్ చేసుకున్నారో ఆ కంపెనీ వాళ్ళే వస్తారు మీ పొలం దగ్గరికి వచ్చి, వాళ్ళు ఆ పొలానికి సంబంధించి అంచ ఎంత అవుతుంది అనేది అంచనా వేయటం జరుగుతుంది. అంచనా వేసిన తర్వాత దాన్ని ప్రిలిమినరీ ఇన్స్పెక్షన్ అంటారు. అది అయిపోయిన తర్వాత మీ ఫోన్కి ఒక మెసేజ్ వస్తుంది. ఆ మెసేజ్కి మీరు ఆ టెన్ పర్సెంట్ అమౌంట్ ఏదైతే ఉందో అది మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయాలి. ఈ స్ప్రింక్లర్స్ కూడా మనకి రైతు సేవా కేంద్రంలోనే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. రెండున్నర ఇంచు నుంచి నాలుగు ఇంచుల వరకు కూడా మనకి ఉందండి సబ్సిడీ కింద. నాలుగు ఇంచులు వచ్చేసి ఒక ఈపీసీ మహీంద్రా కంపెనీ వాళ్ళే ఇస్తున్నారు. ఇంకా రెండున్నర, మూడు, మూడున్నర అన్ని కంపెనీల వాళ్ళు ఇస్తున్నారు. మొత్తం పది కంపెనీలు ఉన్నాయి మనకి, పది కంపెనీల వాళ్ళు ఇస్తున్నారు.
AMMANABROLE పశు వైద్యాధికారి డాక్టర్ సురేఖ మాట్లాడుతూ.
ప్రస్తుతం మా శాఖలో ఆహ్, జరిగే అమలు చేయబడిన పథకాల గురించి చెప్తాము. ఇప్పుడు ప్రస్తుతానికి టీఎంఆర్ దానా, పశువుల దానా పంపిణీ అనేది చేస్తున్నాము. ఈ పశువుల దానా అంటే ఏందంటే, ఫస్ట్ మనము ఒక గేదెకి ఆహ్, పెట్టాలంటే ఏం చేస్తాం? పచ్చిగడ్డి, ఎండుగడ్డి, అదేవిధంగా దానా అంటే తవుడు పెడతాము. ఇంకా పాలు బాగా పెరగడానికని కాల్షియము, మినరల్ మిక్చర్ ప్యాకెట్లు ఇవన్నీ వేస్తాము. అయితే ఇప్పుడు మేమిచ్చే పశువుల దానాలో మొక్కజొన్న నలభై ఐదు రోజులు గడ్డి, నలభై ఐదు రోజులు కటింగ్ చేసేసి, దానిలో కొద్దిగా ఎండుగడ్డి వేసి, మినరల్ మిక్చర్ కలిపేసి, దానికి ఒక సపరేట్ మిషన్ ఉంటుందండి. దానిలో ఇది కట్ చేసేసి దానిలో వేసేస్తారు. ఎండుగడ్డి కూడా, వరిగడ్డి కూడా వెళ్ళిపోతుంది. ఇంకా కాల్షియము, మినరల్ మిక్చరు అవన్నీ కలిపేసి పాతి కేజీల బ్యాగ్ అనేది మేము సరఫరా చేస్తున్నాము. కేజీ వచ్చేసి ఆరున్నర రూపాయి అండి. ఒక్కొక్క బ్యాగ్ వచ్చి పాతిక కేజీల బ్యాగ్ ఉంటుంది. ఒక రైతు వచ్చి మినిమం రెండు వందల కేజీలు కట్టుకోవాల్సి ఉంటుంది. మనకి AMMANABROLE వచ్చేసి ఆరు టన్నులు మనకి ఇచ్చున్నారు. ఇరవై ఐదు మంది ఇరవై ఐదు మంది రైతులు ఆల్రెడీ ఎన్రోల్ చేసుకున్నారండి. రేపు ఎల్లుండిలో మనకి దానా అనేది వస్తుంది. సో ఈ టిఎంఆర్ దానా అంటే సమీకృత దానా, అంటే మనం ఏం విడివిడిగా పెట్టాల్సిన అవసరం లేదు. ఇది నానబెట్టుకొని కూడా పెట్టాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా ఓపెన్ చేసేసి, అలవాటు అవ్వలేదనుకోండి, గేదెలు ఎప్పుడు పెట్టలేదనుకోండి, ఇప్పుడే స్టార్టింగ్ పెట్టుకోవడం అంటే రెండు కేజీలు కేజీ అనేది ఒక నాలుగైదు రోజులు పెట్టుకోండి. తర్వాత ఏంటంటే ఐదు కేజీలు ఐదు కేజీలు పెట్టేసుకోవచ్చు. పచ్చిగడ్డి ఉన్నా లేకపోయినా ఇబ్బంది లేదు. పచ్చిగడ్డి మనం పెట్టాలనేది కూడా ఏం లేదు. దీనివల్ల ఏంటంటే మనకి పాలు దిగుబడి అనేది పెరుగుతుంది. అదే కాకోకుండా ఇంకా దూడలు కానీ ఏమన్నా ఇప్పుడు మా గొర్రెలు గొర్రెలు ఉన్నోళ్ళు, పొట్టేలు పిల్లలు ఉన్న రాగో వీళ్ళు కూడా పెట్టుకున్నారు. అవి ఏంటంటే ఎక్కువ మనం పొట్టేలు పిల్లల్ని ఎందుకు తెచ్చుకుంటాము, అది ఎక్కువ వెయిట్ రాగానే దానికి మనం అనుకూలమైన వెయిట్ రాగానే అమ్ముకుంటాం అనమాట. సో పొట్టేలు పిల్లలకి అంటే గేదెలకు గేదెలకి ఆవులకనే కాదు, పొట్టేలు పిల్లలకి వాటికి కూడా అనమాట. అదేవిధంగా ఎద్దులకు కూడా, ఎద్దులకి మనం అరకడతాము. అరకట్టి దానికి తగ్గ పోషణ అనేది ఉండాలి. అంటే అది ఎక్కువ వర్క్ చేస్తుండే ఉదయం నుంచి సాయంత్రం దాకా, దానికి తగ్గ పోషణ అంటే ప్రోటీన్. మనకి ఎలాగైతే మనుషులకి కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, ఫ్యాట్స్ అన్నీ కావాలో అది కూడా టీఎంఆర్లో మనకు అన్నీ ఉంటాయి కాబట్టి ఎద్దులకు కూడా పెట్టుకోవచ్చు. దానిలో ఎటువంటి సందేహం లేదు. ఓన్లీ పాలు దిగుబడికే అనే కాదు, ఎద్దులకు కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో మన పా ఇరవై ఐదు మంది రైతులు ఆల్రెడీ ఎన్రోల్ చేసుకున్నారండి. రెండు మూడు రోజులు వస్తుంది. ఇంకెవరైనా ఇంట్రెస్ట్ ఉన్నా మాకు పేర్లు ఇవ్వండి. ఎలా కట్టాలంటే మీ ఆధార్ నెంబర్, ఫోన్ నెంబర్ మాకు ఇచ్చినట్లయితే మాకు రైతు భరోసా కేంద్రం ద్వారా ముందుగానే మీరు మనీ ఇవ్వాల్సిన అవసరం లేదు. క్యూఆర్ కార్డ్ మీ పేరు మీద మేము జనరేట్ చేసి అట్లా మనం ఎలాగైతే కొట్టుకెళ్ళినప్పుడు ఫోన్పే, గూగుల్ పే చేస్తామో ఆ విధంగా మనకి ఫోన్పే, గూగుల్ పే ద్వారా అయినా మనం కట్టుకోవచ్చు అనమాట. అదేవిధంగా పశు బీమా పథకం. పశు బీమా పథకం కింద మనకి ఎట్లయితే సార్ Cropinsurence చెప్పున్నారో పశు బీమా పథకం కూడా మనము గేదెలకి, గొర్రెలకి, ఆవులకి అన్నిటికీ కూడా మనము ఇన్సూరెన్స్ చేయించుకోవచ్చు. ఏ టైం ఎటువంటిదో. ఇప్పుడు కొంతమంది ఫోన్ చేస్తారు, అమ్మ నాము తగిలింది, పొలంలో అడ్డం పడిపోయింది అంటారు. కొంత ఏదో పాము కరిచిందమ్మా నొరగారుతుంది అంటారు. ఈ గొర్రెలు ఉన్నాయి, ఏదైనా ఒకటి ఒకదానికి వచ్చిందంటే రెండు మూడింటికి అన్నిటికీ తగులుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఈ గేదెలకి ఏంటంటే నాటు గేదెలకి కాస్త కొమ్ము తిరిగిన ముర్రా జాతి వాటికి సపరేట్ రేట్ ఉంటుంది. నాటు గేదెలకై నూట తొంభై ఏడు రూపాయలు కట్టాలి. దానికి ఇన్సూరెన్స్ కవరేజ్ మూడు సంవత్సరాలు ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. ఒకవేళ ఏదైనా ప్రమాదవశాత్తు కానీ ఏదైనా రోగం వ్యాధి వల్ల కానీ చనిపోయినట్లయితే వాటికి పదిహేను వేల రూపాయలు మీ అకౌంట్కే వస్తుందన్నమాట. అలాగే కొమ్ము తిరిగిని అంటే ముర్రా గా ముర్రా గేదె, నల్ల జాతి గేదెలకైతే మనము మూడు వందల తొంభై ఏడు రూపాయలు మనం కట్టుకోవాల్సి వస్తుంది. కట్టుకున్నట్లయితే ఇది ఇట్లా ప్రమాదవశాత్తు అంటే మూడు సంవత్సరాలు ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుందండి. ముప్పై వేల రూపాయలు జమ చేస్తాం. అట్లానే గొర్రెలకు కూడా ఉంది ముప్పై నాలుగు రూపాయలు. కాకపోతే గొర్రెలకి వాటికి ఏంటంటే సంవత్సరం మాత్రమే ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుంది. ఒక రైతు వచ్చి ఇరవై గొర్రెలకు మాత్రమే అప్పర్ లిమిట్ అనేది ఉంటుందన్నమాట. ఇదొకటి. తర్వాత ఇది ఎట్లా అంటే ఒకవేళ సపోజ్ ఆ గేదె కానీ చనిపోయింది అనుకోండి, ఎమ్మటే మాకు ఇన్ఫార్మ్ చేయాలి. వన్ నైన్ సిక్స్ టూకి కాల్ చేయాలి. వన్ నైన్ సిక్స్ టూకి కాల్ చేస్తే ఏంటంటే వాళ్ళు మాకు వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటారు, ఫలానా వాళ్ళది ఇలా గేదె చనిపోయిందని వాళ్ళు మాకు ఇంటర్న్ ఫోన్ చేస్తారు. ఫోన్ చేస్తే అంటే అంతా మొత్తం రికార్డెడ్ అనమాట. ఫోన్ చేస్తారు. ఫోన్ చేసినాక మేము వెళ్ళి చూసి సార్ ఇట్లా ఉంది కన్ఫర్మ్ అని సర్వేయర్లకి మనం ఏ insurance company, United India insurance కంపెనీకి మేము ఇన్సూరెన్స్ టైఅప్ అయి ఉన్నాము మా గవర్నమెంట్. సో ఆ వాళ్ళ కంపెనీకి మేము ఫోన్ చేసినట్లయితే సర్వేయర్ వచ్చి వెరిఫై చేసి ఆ అకౌంట్ కూడా మనం ఆన్లైన్ చేసేటప్పుడే మీ బ్యాంక్ అకౌంట్, మీ ఆధార్ నెంబరు మనం యానిమల్ రిజిస్ట్రేషన్ చేసేటప్పుడే చేస్తామండి. సో అమౌంట్ కూడా ఆ మీ అకౌంట్లోకే జమ చేస్తారనమాట. సో క్యాష్లెస్ ట్రాన్సాక్షన్ అదొకటి. తర్వాత వచ్చి గేదెకు వచ్చేసి ఏంటంటే మనం ముందుగా ఏదైనా వ్యాధి వస్తే మనం ఐదు వేలు అవుతుంటే పదివేలు అవుతుంటాయి, కానీ వ్యాధి రాకోకుండా నివారణ అనేది ముఖ్యం. చికిత్స కన్నా నివారణ అనేది ముఖ్యం. ఇప్పుడు గేదెలు ఉంటాయి, కొన్ని ఏ ఏడో నెల ఇసుకపోయిందమ్మా, ఆరో నెల ఇసుకపోయింది అనేసి మా దగ్గరకు వస్తుంటారు. కానీ ఇసుకపోకోకుండా మా దగ్గర ఇంజెక్షన్ అనేది ఉంది, అంటే టీకా అనమాట. టీకా ఏ టైంలో వేయాలి? పడ్డదూడలకి నాలుగు నుంచి తొమ్మిది నెలల వయసు గల పడ్డదూడలకి టీకా అనేది వేయాలి. అది తన జీవిత కాలంలో ఒకసారి మాత్రమే. మిగతా టీకాలు మనం ఏం చేస్తాం, సంవత్సరానికి ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి వేస్తాము. కానీ ఈ టీకా మాత్రము, బ్రుసెల్లా టీకా మాత్రము, ఈసుకుపోకుండా ఉండే టీకా మాత్రము వాటికి జీవిత కాలంలో ఒకసారి మనం నాలుగో నెలలు కానీ ఐదో నెలలు కానీ నాలుగు నుంచి తొమ్మిదో నెల ఆ టైంలోనే మనం చేయాలి. మళ్ళీ సంవత్సరం రెండు సంవత్సరాలు దాటితే ఆ టీకా వల్ల ఉపయోగం అనేది ఉండదన్నమాట. కాబట్టి మేము మా అటెండరు మేము వచ్చినప్పుడు కంపల్సరీగా మేము మిమ్మల్ని కాంటాక్ట్ అవుతాం, కంపల్సరీగా చేయించండి. అదేవిధంగా గాలికుంటు టీకా, మేము గత నెలలో గాలికుంటు టీకా అనేది మేము ఆల్మోస్ట్ అన్ని ఇల్లు తిరిగి మేము చేయించామండి. అప్పుడు ఏంటంటే కంప్లైంట్, కొంతమంది వ్యాక్సిన్ చేయించుకోలే, ఏంటి మాకు పాలు తగ్గుతాయని కొంతమంది చేయించుకోలేదు, మాకు అలవాటు లేదని కొంతమంది చేయించుకోలేదు. అలా చేయించుకోకపోవడం వల్ల ఏంటంటే ఆ ఊళ్ళో తిరిగినప్పుడు కొన్ని, ఇప్పుడు కరోనా వచ్చినప్పుడు కొంతమంది కరోనా బాగున్నా కానీ అతను బాగానే ఉంటాడు, కానీ అతని పక్కన ఉన్నవాడు స ఈజీగా మంచం పడతాడు, రెండో రోజు మూడో రోజు కనిపించడు. అదేవిధంగా కొన్నిటికి రెసిస్టెన్స్ ఉండొచ్చు, వాళ్ళు వేయకపోవడం వల్ల మిగతా గేదెలకు కూడా, గేదెలకి ఎద్దులు ఇప్పుడు అరకట్టుకునే ఎద్దులు ఉంటాయి, వాళ్ళు ఏంది వాళ్ళు ఆ గాలికుంటు రావడం వల్ల చనిపోవడం అనేది జరగదు. కానీ దానివల్ల మనం ఇప్పుడు గా అరక్కని తోలుతాడు, ఎద్దులు తెచ్చుకుంటాడు, గాలికుంటూ వ్యాక్సిన్ చేయలేదు, రెండు గిట్ల మధ్యన పుళ్ళు వచ్చేస్తాయి, ఇంక దానివల్ల యూజ్ ఏముంది, దాన ఖర్చు తప్పిస్తే. కాబట్టి మేము మా రిక్వెస్ట్ ఏంటంటే కంపల్సరీగా గాలికుంటు టీకా అనేది కంపల్సరీగా వేయించండి. అదొకటి. ఇంకా ఏమన్నా కొత్త ఏమన్నా వచ్చినా కానీ మేము ఆల్మోస్ట్ తిరిగాము. కొన్ని ఒకటి రెండు మేము ఇండ్లకి వెళ్ళినప్పుడు ఏదైనా మిస్ అయ్యి ఉండొచ్చు. ఒకటి రెండు మమ్మల్ని కన్సల్ట్ అయినా కానీ నేను పంపిస్తాను. ఇంకేమన్నా ఎద్దులు ఇప్పుడు కొత్తగా తెచ్చుకున్నా వచ్చేది మళ్ళీ అరక సీజన్ కాబట్టి ఎవరైనా తెచ్చుకున్నా మా దగ్గర కాంటాక్ట్ అయినా హాస్పిటల్కి తీసుకొచ్చినా మా దగ్గర వ్యాక్సిన్ అనేది అందుబాటులోనే ఉంది. ఎవరైనా ఉన్నా మాకు కన్సల్ట్ అవ్వండి. అదేవిధంగా గొర్రెలు ఉన్నాయి. గొర్రెలకు కూడా మేము నాసు టీకాలు ఇప్పుడు మాకు వచ్చినాయి. నాసు టీకాలు అంటే ఇప్పుడు ఏంది, గొర్రెలు గొర్రె పిల్లలుగా పిల్లల దగ్గర నుంచి మూడు నెలల అట్లా పిల్లల దగ్గర నుంచి పారుతానే ఉంటాయి. ఎన్ని ఇంజక్షన్ చేసినా కానీ ఎన్ని ఎంత పవర్ఫుల్ యాంటీబయాటిక్ వేసినా కానీ తగ్గవు. కంపల్సరీగా వాటికి ఏంటి నాసు టీకాలు కంపల్సరీగా వేయాలి. సో మేము అప్రోచ్ అయినప్పుడు కంపల్సరీగా మీరు చేయి చేయించండి. సో అదొకటి. తర్వాత వచ్చేసి దూడలకి ఏంటంటే ఇప్పుడు ఎక్కువ మేళ్ళకి దూడలకే మనకి ఎక్కువ వస్తుంటాయి, అమ్మ జ్వరాలు జ్వరాలు అని వస్తుంటాయి, అమ్మ పేడేయలేదనేసి వస్తుంటారు. ఎందుకని దానికి దూడకి ఏంటంటే కంపల్సరీగా వాటి యొక్క బరువు బరువుకి పదో శాతం పాలు అనేది కంపల్సరీగా తాపియాలి. ఎందుకు తల్లిపాలు ఎట్లా ఎంత పోషక విలువలు ఉంటాయి అంటే తల్లిపాలు వాటికి సక్రమంగా తాపించినట్లయితే దాని యొక్క రోగ నిరోధక శక్తి మూడు నెలలు దాకా పనిచేస్తుంది. మేము టీకాలు కూడా ఎట్లా వేస్తాము, టీకాలు ఒక్క టెట్వాక్ ఇంజెక్షన్ మెడవిరుపు వ్యాధి రాకోకుండా ఉండటానికి ఒక్క టెట్వాక్ ఇంజెక్షన్ మాత్రమే దూడకి మేము పుట్టినరోజు మాత్రమే వేస్తాం. మిగతా ఏవైనా కానీ మూడు నెలలు దాటినాకే వేస్తాం. ఎందుకంటే తల్లిపాలు అనేది మూడు నెలలు దాకా వాటికి రోగ నిరోధక శక్తి ఇస్తుంది కాబట్టి ఎక్కువ ఇవ్వకూడదు, తక్కువ ఇవ్వకూడదు. దాని బరువు ఇరవై ఐదు కేజీలు ముప్పై కేజీలు ఉందనుకోండి, దాని యొక్క పదో వంతు మాత్రమే ఇవ్వాలన్నమాట. ఎక్కువ వేయకూడదు, తక్కువ వేయకూడదు. ఇప్పుడే వచ్చి ఎన్ని పాలు పాలుగా వచ్చేస్తుంది మేడం, దూడ పాలు పాలుగా వేసేస్తుంది అంటారు. అంటే ఏంది, పాలేమి రావు, మధ్యలో చాలా జరుగుతాయి. ఆ ఎందుకు ఏలుగు పాములు ఉండటం వల్ల కానివ్వండి, అక్కడ సూక్ష్మ క్రిములు అనేది బాగా పెరగడం వల్ల కానివ్వండి, అట్లా పాలు పాలుగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు ఏలుగు పాము మందు మేము చెప్తుంటే వచ్చిన వచ్చిన వాళ్ళకి మా దూడ మొన్న పుట్టింది అని చెప్తే కంపల్సరీగా ఏడో రోజు ఎనిమిదో రోజు తాపియండి అని చెప్తాం. ఇన్ కేస్ వాళ్ళు రెండో రోజు మూడో రోజు దూడగలోళ్ళే అమ్మ ఒక ఇంత పెద్ద పాము పడిందమ్మా అనేసి వస్తారు ఏలికి పాము. ఎందుకు అది ప్రెగ్నెంట్గా అంటే చూడిగా ఉన్నప్పుడు ఎట్లా అయితే పోషకాలు తల్లి దగ్గర నుంచి దూడకు వెళ్తాయో అదే విధంగా ఈ గుడ్లు కూడా అలానే వెళ్తాయి. సో కాబట్టి ఏం చేయాలంటే గేదె చూడిగా ఉన్నప్పుడు కూడా కొంతమందికి అనుమానం, ఈ డీవార్మింగ్ ఏదైనా ట్యాబ్లెట్ వేస్తే తీసుకుపోయిద్దేమో అని అనుమానం. అనుమానాలు వద్దు. కంపల్సరీగా అది ఆరో నెలలుగా ఉన్నప్పుడు మూడో నెలలు ఉన్నప్పుడు కంపల్సరీగా డివార్మింగ్ అనేది తాపించాలి. అంటే నట్టల నివారణ మందు అనేది తాపించాలి. తాపించినట్లయితే ఈ దూడల మరణాలు, ఎందుకంటే పది పది నుంచి పదిహేను శాతం కంపల్సరీగా పుట్టిన దూడను మనం నిలుపుకుంటేనే మనం మనకున్న పది రెండు గేదెలు రెండు గేదెలు నాలుగు అయితే నాలుగు గేదెలు ఆరు అవుతాయి. అంతేగాని దూడలు పుడుతుంటాయి, అది కట్టింది అనేది విశేషం కాదు. దూడ పుట్టినాక మనం నిలుపుకోవడం అనేది మనం జాగ్రత్తగా చేసుకోవాలి.
అవ్వాలి, ఎందుకంటే అప్పుడు మంచి పైర్లు అన్నీ ఉంటాయి కాబట్టి అప్పుడు ఇంకా ఎక్కువ మనం మాట్లాడుకునే దానికి అవకాశం ఉంటుంది.
కార్యక్రమాన్ని AMMANABROLE వ్యవసాయ అధికారులు భువనేశ్వరి, ఫణీంద్ర నిర్వహించారు.